మనకేంటంటే అందరికీ కోరిక డాక్టర్ కావాలని ఉంటుంది. ఈ మధ్య అందరి జనరేషన్ పిల్లలకు డాక్టర్ కావాలంటే, డాక్టర్ చదవాలనుకుంటే ఇలాంటి రేఖలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ అవుతారు. అంటే వీళ్ళు ఎక్కువ కష్టపడకుండా డాక్టర్ అవుతారు, అంటే అవకాశం వస్తుంది. ఎట్లా అంటే అరచేయి చూసుకుంటే ఇట్లా పెద్దగా ఉండాలి, విస్తరించినట్టు ఇట్లా చూసుకుంటే గ్యాప్ ఉండాలి. అంటే ఇలా ఇలా మధ్య సమమైన గ్యాప్ ఉండాలి. ఇది జీవిత రేఖ చుట్టచుట్టినట్టు ఉండాలి. దానికి వెళ్ళి బుద్ధిరేఖ ఇలా చంద్రస్థానానికి వెళ్ళి ఆడ ఒక చీలిక ఉండాలి బుద్ధిరేఖ. భాగ్యరేఖ అనేది ఈ జీవిత రేఖ అరచేయి మధ్య నుంచి ఈ శని స్థానానికి వెళ్ళాలి. అలానే ఇది హృదయరేఖ, హృదయరేఖ చిటికెన వేలు కింది నుంచి చూపుడు వేలు వరకు ఉండాలి. ఆ చిటికెన వేలు పైన 3 నిలువు రేఖలు ఉండాలి ఖచ్చితంగా, 3 నిలువు రేఖలు. అలానే ఈ రవిరేఖ కింద ఒక నిలువు రేఖ రవిస్థానానికి వెళ్ళాలి. ఈ బుద్ధిరేఖ ప్లస్ హృదయరేఖ మధ్యన సమానమైన దూరం ఉండాలి. అందరికీ ఇలాంటి సమానమైన దూరం ఉండదు, గ్యాప్ ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే రైలు పట్టాల మాదిరి ఈ చివర కుజస్థానం నుంచి ఈ చివర కుజస్థానం వరకు కూడా చూసుకుంటే అటు మధ్య గ్యాప్ సమానం ఉంటుంది. అలా ఉన్న వ్యక్తులు డాక్టర్లు అవుతారు. ఇలా ఉన్న వాళ్ళను మనము డాక్టర్ చదివిస్తే అందులో మంచిగా రాణించి హై లెవెల్ పొజిషన్కి వస్తారు. ఇలా ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కానీ వాళ్ళు నార్మల్గా తక్కువ స్థాయికి వెళ్తారు. హై లెవెల్ డాక్టర్ కావాలనుకుంటే ఉత్తమమైన స్థానం వెళ్ళాలంటే ఇలాంటి రేఖ ఉన్న వ్యక్తి చూసుకోవచ్చు.